Hi all, welcome back to my channel Mevde cooking and vlogs. నేనైతే ఈరోజు cake చేస్తున్నానండి. మనకి ఆంధ్రాలో ఇస్తారు కదా పిల్లలకి అంగన్వాడీలో బాలామృతం, అలాగే చెన్నైలో ఉండే అంగన్వాడీలో కూడా పిల్లలకి హెల్తీ పౌడర్ ఇస్తారండి. ఈ పౌడర్తో అయితే నేను cake తయారు చేస్తున్నాను. నో ఓవెన్ నో ఎగ్ అండి, ఎగ్లెస్ cake అయితే చేస్తున్నాను. అలాగే ఓవెన్ లేకుండా, అందుకే ముందుగానే ప్యాన్ని ప్రీ హీట్ చేసుకుంటున్నాను. ఇక ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ పౌడర్ని ఇక్కడ అంగన్వాడీలో ఇస్తారండి. చాలా స్మూత్గా ఉంటుంది, మన సైడ్ కొంచెం గరుగ్గా ఉంటుంది కదా, ఇది చాలా స్మూత్ ఉంటుంది. పైగా ఇందులో ఆల్రెడీ షుగర్ ఉంటుందన్నమాట. అందుకే ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఫైవ్ are six elaichi కూడా వేసుకొని ఐసింగ్ షుగర్ అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు, అలాగే one and half cup milk వేసుకుంటున్నానండి. తర్వాత హాఫ్ కప్ అయితే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఐసింగ్ షుగర్ని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇచ్చే పౌడర్ అని చెప్పాను కదా, హెల్తీ పౌడర్, అది వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి బాగా. మొత్తం బ్యాటర్ మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే మనం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం స్పాచులాతో దగ్గరగా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను కుకింగ్ సోడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నానండి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పాచులాతో చేసుకున్న తర్వాత మరొకసారి అయితే ఇలా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బేక్ చేసే గిన్నెకు ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఏదైనా పిండి, మైదా పిండి లేదా గోధుమ పిండి ఏదైనా సరే ఇలా అప్లై చేయాలని మొత్తం డ్రెస్సింగ్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసుకున్న cake బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. cake చేయడం చాలా సింపుల్ అండి, కాకపోతే మనకు కొంచెం మెజర్మెంట్స్ తెలియాలి అంతే. చాలా సింపుల్ చేసుకోవడం, ఓవెన్ లేకపోయినా కూడా ఏ ప్రాబ్లం లేదు. ఇలా ట్యాప్ చేయాలి, ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా ట్యాప్ చేసి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. టూటీ ఫ్రూటీ ఏమున్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాల్నట్స్, కిస్మిస్, బాదం ఇంకా కాజు అయితే వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకుని ఒకసారి ట్యాప్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టుకొని లిడ్ పెట్టుకోవాలండి. చూసారు కదా, కాసేపటికైతే ఇలా కుక్ అయిందనమాట. ఇంకా కాసేపు కుక్ అవ్వాలి. ఇప్పుడు చాక్తో మనం చెక్ చేసుకోవాలండి. టూత్ పిక్ ఏదైనా సరే యూజ్ చేసి మనం చెక్ చేసుకోవాలి. మనం యూజ్ చేసే చాక్ అసలు అంటుకోలేదు కాబట్టి cake అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం సైడ్లో ఒకసారి ఇలా కట్ చేసుకుంటే మనకి cake ఈజీగా ప్లేట్లోకి అయితే వస్తుంది. బౌల్ టర్న్ చేసి ఇప్పుడు చూసారు కదా, cake అయితే చక్కగా వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని చాలా easy cake చేసుకోవడము. అలాగే నేను ఇందులో ఎసెన్స్ కానీ లేదంటే ఏదైనా ఫ్లేవర్ కోసం ఏమి కూడా నేను యాడ్ చేయలేదండి. ఆ పౌడర్ వల్ల ఈ చాక్లెట్ కలర్ అయితే వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను స్మెల్ కోసం ఎలైచీ యూజ్ చేశాను, వెనిలా ఎసెన్స్ అలా ఏమి కూడా నేను వాడలేదు.
చూసారు కదా, చాలా స్మూత్గా ఉంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం బాలామృతంతో ఎలాగైతే తయారు చేస్తామో అలాగే చేసుకున్నాను నేను కూడా. చాలా బాగుంది cake అయితే. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.